Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో రాగి సూప్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు రాగి పిండిని వేసుకోవాలి. ఒక పావు కప్ వరకు నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు వెల్లుల్లి ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత బీన్స్, క్యారెట్, స్వీట్ కార్న్ వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత spring onions, half tablespoon మిరియాల పొడి, పావు టీ స్పూన్ పంచదార వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మూడు కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని మరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి, కలుపుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న రాగి పిండిని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని నీళ్ళల్లోకి కలుపుకుంటూ వేసుకోవాలి. ఐదు నిమిషాల పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకొని పక్కకు దించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా వేసుకొని కలుపుకొని ఇది వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన రాగి సూప్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.